ఎవరైనా అల్లరి చేస్తున్నారా? నువ్వు ఒక్కటే.
Happy birthday to you Ramanaiah. Happy birthday to you. ఏమి
నేను చూస్తాను, నేను చూస్తాను, నేను చూస్తాను.
కొట్టు ఉంటే కొట్టు, పైకి పైకి గట్టిగా అందరూ హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy birthday to you, happy birthday. Madam madam ఇటు ముందుకురా, ఫస్ట్ నీకు.
కేక్ ఎంత పడిందా?
Happy birthday. అందరు కనపడాలా?
ఓకే.
అన్నా
Okay okay okay.
Happy birthday to Ramanaiah. Master
అది అదమ్మా, అది నాన్న.
నాన్న పెట్టా, పెద్దది పెట్టు నాన్నకి. రావాలి మంగయ్య గారు, ఇటు రావాలి మీరు.
అది వచ్చిన.
ఏదేదో ఉందండి, ఆగు ఆగు ఆగు. మీరు
కేక్
మీ పెదనాన్న అవుతారా మావారా?
బాబాయ్.
బాబాయ్. బాబాయ్
పోయింది. కేక్ కింద పోయింది.
మీరు కూడా పెట్టారు అందరూ
పోయింది నాన్న, తీసాను కదా.
లాస్ట్ ఒక ఫోటో వేస్తున్నారు.
పోయింది
దాన్ని ఎప్పుడు వేస్తారు?
రా బాబాయ్.
పోయింది కదా,
వేస్తారు. కానీ నువ్వు బాబాయ్ పెట్టినాయి,
పోయింది.
నువ్వు పెడదు కానీ ముందు నువ్వు తీసుకో. అది అది అంటుంది కానీ అది తీంది కానీ ముందు నువ్వు బాబాయ్ గారికి పెట్టు.
బొట్లు రా.
బాగాలేదు.
చిన్న చిన్నగా ఒకరు ఒకే సారా.
ఫోన్ చేసింది నాకు అంతే.
ఏ ఒక నిమిషం ఉండు బేబీ.
కాగితాలు ఇవ్వమండు.
అక్కడ చూడు, పాప చూడు, బాబు.
మీ పిన్నామరా కౌన్సిలరు.
ఇవ్వాల.
వదినా.
రేపు పొద్దున ఇస్తాను.
దా దా.
అది అది నాన్న, తీసుకో.
కేక్ కట్ చేస్తున్నా.
పెట్టుకో.
ఇట్లా ఇట్లండి, ఇట్లాంటి కెమెరాకి ఇట్లాండి.
కేక్ కట్ చేస్తున్నా, మనం పెడితే వచ్చా.
అటు చూడు, అటు చూడు.
ఇక్కడ బోర్డు మీద.
ఫోటో దిగు.
అటు.
దగ్గరమ్మా.
అరే రమణయ్య,
అలాగే.
వీడియోది.
Happy birthday Ramanaiah.
Happy birthday Ramanaiah,
Ramananda,
Happy birthday Ramanaiah.
thank you so much.
happy birthday Ramanaiah.
Okay,
రేపు మైక్లో అందరం కలిసి.
ఏమిరా నీ జోకులేదురా?
గౌరవానికి
ఇంత నాకు పెట్టినావు, కేక్ పెట్టినావా సరిగ్గా?
Okay okay,
మంచి ఇది మాత్రం మా హైలైట్ది.
ఉండమని చెప్పండి, ఉండమని చెప్పండి.
మీరు కూడా.
ఆగు, నేను పెట్టేది చిన్న చిన్న.
ప్లేట్లు కింద.
మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ కాలేజీలో ఈ నెల 3వ తేదీ గురువారం నాడు ఉదయం 9 గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో 10వ తరగతి pass, fail, intermediate pass, fail మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతీ యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. శిక్షణ సమయంలో 12 నుండి 14 వేల వరకు జీతం మరియు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించబడును. మాచర్ల నియోజకవర్గం నిరుద్యోగ యువతకు చక్కటి సువర్ణావకాశం. మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు తిరుపతిలోని ప్రముఖ ప్రఖ్యాత కంపెనీ అమర్ రాజా యాజమాన్యంతో చర్చించి నిరుద్యోగ యువత కోసం మాచర్ల పట్టణంలోని ఎస్కేబిఆర్ కాలేజీలో ఈ నెల 3వ తేదీ గురువారం నాడు ఉదయం 9 గంటల నుంచి మెగా జాబ్ మేళా నిర్వహించడం జరుగుతుంది. ఈ జాబ్ మేళాలో 10వ తరగతి pass, fail, intermediate pass, fail మరియు ఐటీఐ అర్హత కలిగిన యువతీ యువకులు ఈ చక్కటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాం. శిక్షణ సమయంలో 12 నుండి 14 వేల వరకు జీతం మరియు ఉచిత వసతి, భోజన సౌకర్యం కల్పించబడును.